ఆన్ చేసిన.
ఇదిగో ఫ్రెండ్స్ బాక్స్ అయితే. ఏంది ఇంత చెత్త చెత్త బాక్స్ వచ్చింది బా?
అంతే, లోపల ఇంకొకటి ఉంటుంది.
లోపల ఇంకొకటి ఉంటుంది. ఏ కొత్త ఇయర్ ఫోన్స్ బా. అయినా ఇయర్ ఫోన్స్ ఎంత ఉంటాయి బావా? ఇవి ఎంత ఉంటాయి? 100 రూపాయలు ఉంటాయా? హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు కొంచెం సంతోషంగా ఉన్నాను. ఇంకా ఎందుకు అంటే కనుక చాలా రోజుల నుంచి మా ఆయన నాకు కొత్త సెల్లు కొనియమని అడుగుతూ ఉన్నాను. ఏమక్క నీ దగ్గర సెల్లు లేదా అంటారా? నా దగ్గర సెల్ అయితే ఉంది, ఆ సెల్తోనే వీడియోలు కూడా తీస్తున్నాను. కానీ నా దగ్గర ఉన్న సెల్లులు అన్నీ మా ఆయన వాడి తర్వాత నాకు ఇచ్చిన సెల్లులు. సొంతంగా నా కోసం అనేసి కొత్త సెల్లు కొనిచ్చిందే లేదు. ప్రతిసారి చెప్తూనే ఉంటాడు నీకోసం సెల్లు తీసుకుంటున్నా అని చెప్పేసి. అది ఆయన తీసుకొని ఆయన వాడే సెల్లు నాకు ఇస్తా ఉంటాడు. ఇంకే ఎట్టకేలకి ఈసారి అయితే కనుక చాలా రేట్ ఎక్కువ ఉన్నది అయితే కనుక కొనిచ్చుకున్నాను. ఇంకా అదైతే కనుక ఈరోజు ఇంటికి వచ్చేసింది ఫ్రెండ్స్. ఇదిగో ముందు దీన్ని ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేసి తర్వాత ఎలా కొనుక్కున్నామని చెప్తాము. ఇది అనుకోవచ్చు యూట్యూబ్లో మీరు డబ్బులు బాగా వస్తున్నట్టున్నాయి అందుకే అన్ని కొంటున్నారు అనేసి. యూట్యూబ్ నుంచి అయితే కనుక మాకు శాలరీ అయితే కనుక రావలేదు ఫ్రెండ్స్. నేను ఛానల్ స్టార్ట్ చేసిన నుంచి మీకు చూపించాను కదా ఒక నెల శాలరీ వచ్చింది అనేసి, అప్పుడు వచ్చింది. తర్వాత ఒకసారి 3 నెలలకో 4 నెలలకో ఒకసారి వచ్చింది అంతే. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు యూట్యూబ్ నుంచి శాలరీ రాలేదు. ఇంకా ఇవన్నీ కొన్నది అంటే కనుక ఇంకా మా ఆయననే కొంటున్నాడు. మొన్న కూలర్ కొనడం అయినా కానీ అది కూడా మేము కంతులకే కొనుక్కున్నాము. ఈఎంఐ ఏదో అంటారు కదా, ఏంది అది, దాని ద్వారా కొనుక్కున్నాము. అది కూడా కూలర్ కూడా ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి అనేసి, చాలా ఎక్కువ ఉన్నాయి మేమున్న ఊర్లో అయితే కనుక, అందుకోసం అనేసి ఆ కూలర్ కొన్నది కూడా. ఇప్పుడు ఈ సెల్లు కొన్నది కూడా ఈ ఈఎంఐ ద్వారానే కొనుక్కున్నాము. ఇంకా దానికి కట్టేసి ఇదైతే కొన్నాము. ఈ సెల్లు కొనడానికి కారణం కూడా ఏంటంటే కనుక ఇంకా క్వాలిటీ వీడియోస్ వస్తే కనుక మనకు ఏమన్నా యూట్యూబ్లో ఛానల్ ఇంకా సక్సెస్ అయ్యి ఏమన్నా శాలరీ వస్తుందా, ముందుకు ఏమన్నా వీడియోస్ పోతాయా అనే ఒక చిన్న ఆశతోనే అయితే కనుక ఈ సెల్ కొనడం కూడా కారణం అదే కదా బా. కారణం మటుకు అదే ఈ సెల్ కొనడం కూడా. అది కూడా అప్పు చేసి కొన్నాము అంటే కట్టాల్సిందే, నెల కింద కట్టాలి. మా ఆయన అంటున్నాడు ఇది నెల కింద కట్టేటట్టు కొన్నాను, కన్ఫామ్గా నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలి అనేసి అంటా ఉన్నాడు. ఇంకా ఏమవుతుందో అంతా మీ చేతులలోనే ఉంది అసలు. మీరు ఇంకా వీడియో ఎవరికైనా షేర్ షేర్ చేయండి. మన వీడియోస్ మీకు ఇష్టం వచ్చినట్టే అనేది చేస్తున్నాను. బ్లౌజులవి ఈ మధ్య అయితే కనుక అన్ని బ్లౌజులవే చేస్తున్నాను. ఈ మధ్య కొత్త కొత్త డిజైన్స్ వస్తున్నాయి కదండి, ఆ డిజైన్స్ కూడా మీకు తగ్గట్టుగా ఉండట్టుగా చేస్తున్నాను. అలాగనే మీరు కామెంట్స్ పెట్టే దానిలో కూడా ప్రతిదానికి అనేది నేను షార్ట్స్ వీడియోస్లో మీ పెట్టిన కామెంట్ చూపిస్తూ చెప్తూ ఉన్నాను. మళ్ళీ తర్వాత నేను మీకు రిప్లై కూడా ఇస్తూ ఉన్నానండి. ఇలాగైనా కానీ మీరు మన ఛానల్ని మీ ఛానల్ అనుకొని అయితే కనుక ముందుకు తీసుకెళ్తారు అనేసి. ఇదైతే ఇంకా ఓపెన్ చేద్దాము. కత్తిరిస్తున్నా బావా?
ఆన్ చేసిన.
ఇదిగో ఫ్రెండ్స్ బాక్స్ అయితే. ఏంది ఇంత చెత్త చెత్త బాక్స్ వచ్చింది బా?
అంతే, లోపల ఇంకొకటి ఉంటుంది.
లోపల ఇంకొకటి ఉంటుంది. వా, ఇయర్ ఫోన్స్ వచ్చినాయి.
ఇప్పుడు వాంది యానివర్సరీ ఉందన్నమాట ఆ కంపెనీ ఉంది
ఆహా. అని ఇచ్చినాడా? ఇదేం పేరు బా? ఇదే ఇట్టనేనా? ఇది ఫ్రెండ్స్, ఇది నాకు ఇది ఓపెన్ చేసేటప్పుడు ఏంది గుర్తొస్తుందంటే, మామూలుగా ఈ మధ్య వీడియోస్లలో పెడుతున్నారు కదా, ఆర్డర్ చేసింటే ఇవి రాళ్ళు వచ్చినాయి, పేస్ట్ వచ్చింది, సబ్బు వచ్చింది అనేసి, అది మైండ్ కొడతా ఉంది దీన్ని ఓపెన్ చేస్తూ ఉంటే. ఇది వచ్చింది కానీ నేను మా ఆయన అసలు ఓపెన్ చేసి చూడకమని చెప్పినా, నేనే ఓపెన్ చేస్తా, నేనే ఓపెన్ చేస్తా అనేసి. మా ఆయన ఒకవేళ చూసినా కూడా ఆయన చెల్లులో ఆయన సెల్ కన్ఫామ్గా నాకు ఇచ్చి తీసుకుంటాడు, అదే పని చేస్తాడనేసి నేనే ఓపెన్ చేస్తా అనేసి అయితే ఇంకా చెప్పాను. బా, ఇది ఎక్కడి నుంచి ఓపెన్ చేయాలి?
కత్తెర.
కత్తెరతోనేనా? నాకే కదా ఇది.
నువ్వు ఓపెన్ చేయి.
నేను ఏడుతా చూసుకో. ఎందుకు బా నువ్వు వాడేసి తర్వాత నాకు ఇచ్చావని? మా ఆయన వాడిన తర్వాత ఇచ్చి నన్ను నా కోపం తగ్గియడానికి అయితే కనుక ఎంత బాగా చెప్తాడంటే కనుక ఏవో ఒకటి సొడ్లు చెప్పేస్తాడు. లేకుంటే నీకేమన్నా కొనిస్తలే అని ఏదైనా చీరనో చిన్న డ్రెస్లో అవన్నీ ఆన్లైన్లో పెట్టేసి నా కోపం వాడికి కంట్రోల్ చేస్తాడు.
దానికి ఒకటి ఉంటుంది వెనకాల.
బా ఏమి కత్తిరేయాల దీన్ని కూడా? ఎందుకు బా నన్ను ఎగతాళి చేయకు, వీడియో ముందర నన్ను ఎందుకు ఎగతాళి చేస్తావు? ఏమి స్లో మోషన్లో తీస్తుంది. ఇదిగో బా. వావ్, నాకు కొత్త సెల్. ఏమి నువ్వు మీ నాన్నకన్నా శత్రువు నాకు. ఇది ఫ్రెండ్స్ సెల్లు. మా పాప చూడండి, వాళ్ళ నాన్న సెల్లే బాగుంది అంటుంది. మా పాప ఎప్పుడు అంతే, వాళ్ళ నాన్న ఏం తీసుకున్నా బాగుంది అంటది. నేను ఏం కొన్నా కూడా అది మా పాపకు నచ్చినా కూడా బాగలేదనేసి చెప్తాది. తర్వాత వాళ్ళ నాన్న బాగుంది మా అంటే అప్పుడు బాగుంది బాగుంది అంటది.
చూపించాలి.
పౌచ్ ఇచ్చింది. ఇదే దీనికి పౌచ్ కదా బా?
Guarantee card.
ఇది గ్యారంటీ కార్డా? ఏమో ఏం కార్డులు. ఇంకా చార్జరు. అయినా బా ఇప్పుడు వచ్చే సెల్లుల్లోకి ఎందుకు చార్జర్లు ఇంత ఇంతలా వస్తున్నాయి?
అంతే.
నాకు నువ్వు ఇచ్చిన సెల్లు కూడా లావైంది, దీనిది కూడా కదా. ఇది చార్జర్లు, ఇది పిన్ అంటే సిమ్ తీసేదే పిన్ ఇది. ఇది
దీనికి సిమ్ రాలేదా?
ఇయర్ ఫోన్స్ కూడా నాకేనబ్బా.
ఏ కలర్ వస్తాయి డాడీ లోపల?
కాదు
10 రోజులు బువ్వ తిన్నాను నేను. నువ్వు సెల్లు దీనికి ఫ్రీగా అయితే కనుక ఇయర్ ఫోన్స్ ఇచ్చినారు. ఈ కంపెనీ ఏదో యానివర్సరీనా అది ఉందనేసి ఇచ్చినారంట. ఇదేదో ఏం పేరు బా?
iQOO Z9.
iQOO Z9 అంట. ఇది 9 కదా, అదే అంట కంపెనీ, అందుకోసం అనేసి ఇచ్చినారంట ఇది. ఇవి అయితే కనుక ఇయర్ ఫోన్స్ ఏంది?
Vivo.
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 Vivo. నేను బడిపోయాను చదువుకుంటే ఏంది మీరు ఎగతాళి చేస్తున్నారు అనుకో.
వివో ఉంది.
ఏంది బై రాలే?
దానికి కూడా
పీకుతున్నది నువ్వు ఇట్టనేనా? కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టుంది.
కొత్తది బాగుంది.
ఏ కొత్త ఇయర్ ఫోన్స్ బా. అయినా ఇయర్ ఫోన్స్ ఎంత ఉంటాయి బాబా? ఇవి ఎంత ఉంటాయి? 100 రూపాయలు ఉంటాయా?
కంపెనీ.
ఎందుకు కొడతా అంటావు?
ఇదే ఆ బాక్స్.
2000 ఉంటుంది డాడీ. పక్కన లేదు కానీ వద్దు, చెప్పిన చెప్పు 2000 కరెక్ట్గా.
2000. కంపెనీ కాదు.
అయ్యో నాకు ఏ
ఆన్లైన్
నేను కరెక్ట్.
ఫ్రెండ్స్, ఇది 2000 అంటే ఇయర్ ఫోన్స్. మా ఆయన బాక్స్ ఇప్పించుకొని చూస్తున్నాడు. నేను 100 రూపాయలు అనేందుకు మెడలు పట్టి పీకుతా అంటున్నాడు చూడండి. అని బాక్స్ ఇప్పించుకొని ఎంత రేటు ఉన్నాయని చూసి చెప్తున్నాడు. 2000 అంటే ఇయర్ ఫోన్స్ ఫ్రీ ఇచ్చినారు. అది వాళ్ళది యానివర్సరీ అంట కంపెనీది, అందుకోసం అనేసి ఇయర్ ఫోన్స్ అయితే కనుక ఫ్రీగా అయితే వచ్చేసినాయి. ఇప్పుడు ఇది వచ్చేసి సెల్లులకు ఇప్పుడు ఇయర్ ఫోన్స్ అనేది రావడం లేదు.
అవి ఇప్పుడు రావడం లేదు.
అంటే మేము ఇంతకుముందు కూడా సెల్లు కొనుక్కున్నాము, అప్పుడు కూడా ఏం రాలేదు. ఇప్పుడు మేము సెల్లు కొనుక్కున్నప్పుడు రావడము. దీని మొత్తం ఖరీదు కూడా చాలా ఎక్కువగానే, వాళ్ళది అదే యానివర్సరీ అనేట్టుగా సెల్లు ఖరీదు కూడా తగ్గించినారు కదా.
23,000.
23,000 అంట ఈ సెల్లు ఖరీదు.
20,000 ఆఫర్ మీద.
20,000 ఆఫరా? ఇంకేమో నాకు ఇవాళ చెప్పేది రాదులే. ఆఫర్ అయితే ఇచ్చినారు. ఇది దీన్ని పెట్టి బంగా పౌచ్ అయితే పెట్టేశాడు మా ఆయన దీనికి. ఇది నేను ఫస్ట్ చెప్పినట్టు వీడియో కోసం మాత్రమే తీసుకున్నామండి సెల్ మటుకు. వీడియో అనేది మంచిగా మనం హాల్లో చూస్తాం చూడండి, అలా 4K అలా 4K దాని టైప్లో వచ్చేటట్టు ఉంటుందంట, అంత నీట్గా వస్తుందంట. ఇంతకుముందు మనం వాడే సెల్ కూడా అనేది నీట్గానే వస్తుందండి వీడియో అనేది. ఇంకా దానికన్నా క్వాలిటీగా రావాలి మనకు. ఇప్పుడు ఏదన్నా కానీ ఛానల్లో సక్సెస్ కావాలంటే కనుక కొంతమందిని అడిగాము, అడిగితే కనుక క్వాలిటీ ఎక్కువగా ఉండాలి అనేసి అన్నారు. దానికోసం మాత్రమే ఈ సెల్లు కొన్నది మటుకు. మన ఇదైతే ఇంకా వీడియో కోసమే ఫ్రెండ్స్. ఇంకా దీంతో ఇప్పుడు నుంచి వీడియోస్ అయితే కనుక వస్తాయి. దీంతో చేసి కూడా మీకు ఎలా వచ్చింది అనేది కూడా అయితే కనుక చూపిస్తాను. సెల్ అయితే ఇప్పుడైతే ఇంకా ఆన్ చేయలేదు. ఇంకా నా పాత సెల్లో నుంచి ఇందులోకి మన ఛానల్ అవి వేసుకోవాలి కాబట్టి ఇంకా వీడియో ఇది సెల్ అనేది ఆన్ అయితే చేయలేదు. ఇంకొక దాంట్లో అయితే కనుక దీంతో వీడియో తీసి అయితే కనుక మీకు చూపిస్తాను. నా సెల్ ఎలా ఉంది అనేసి అయితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.